మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో ఓ వ్యక్తి ఫైనాన్స్పై ట్రాక్టర్ను తీసుకెళ్లిన ఉదంతం వెలుగులోకి వచ్చింది. ట్రాక్టర్ ఇంటికి చేరుకోగానే ఇల్లంతా ఆనంద వాతావరణం నెలకొంది. ఆ వ్యక్తి కిస్తీ కట్టకుండానే లక్షల రూపాయలు సంపాదించాడు. ఆ తర్వాత డబ్బు సంపాదించే మార్గం గురించి తెలుసుకున్న పోలీసులు కూడా మతిస్థిమితం కోల్పోయారు. వాస్తవానికి ట్రాక్టర్ యజమాని తన కొత్త ట్రాక్టర్ను ఓ వ్యక్తికి విక్రయించి అతని నుంచి లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఆ తర్వాత పోలీసులను ఆశ్రయించి ట్రాక్టర్ దొంగతనం చేసినట్లు నకిలీ నివేదికను నమోదు చేశాడు. అసలు విషయమేంటో తెలుసుకుందాం. వాస్తవానికి గ్వాలియర్లోని బెత్లోని చెక్ గునారా నివాసి అజయ్ కుష్వాహా డిసెంబర్ 23న పోలీస్ స్టేషన్కు చేరుకొని సుజార్ అడవిలో తనపై ఆయుధాలు చూపి సాయుధ నేరస్తులు తన సోనాలిక్ ట్రాక్టర్ను దోచుకున్నారని పోలీసు అధికారులకు చెప్పాడు. ట్రాక్టర్ చోరీకి సంబంధించి ఫిర్యాదుదారుడిని విచారించగా అతని కథనం అనుమానాస్పదంగా ఉందని పోలీసులు గుర్తించారు. చోరీ జరిగిన ప్రదేశాన్ని పోలీసు బృందం విచారించగా పదే పదే తన కథనాన్ని మారుస్తున్నాడని, దీంతో ఆ యువకుడే దొంగ కథనం సృష్టించాడని పోలీసులకు మొత్తం విషయం అర్థమైంది. ఫిర్యాదు చేసిన యువకుడిని పోలీసులు క్షుణ్ణంగా విచారించగా ఆ యువకుడు తన సహచరులతో కలిసి తప్పుడు దోపిడీకి ప్లాన్ చేసినట్లు వెలుగులోకి వచ్చింది. కొంతకాలం క్రితం తన ట్రాక్టర్ సోనాలికను జమదారా నివాసి రాజీవ్ కుష్వాహాకు 2.5 లక్షలకు అమ్మేసి అందులో నుంచి 1.5 లక్షలు తీసుకున్నట్లు విచారణలో తేలింది. ట్రాక్టర్ను దోచుకోవాలని ప్లాన్ వేసి ఇన్సూరెన్స్ ద్వారా ఫైనాన్స్ ఇన్స్టాల్మెంట్ చెల్లించాలని రాజీవ్ సలహాతో ఫిర్యాదుదారు యువకుడు తప్పుడు పథకం వేశాడు. నిందితుడిని విచారించే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. తప్పుడు దోపిడీకి పాల్పడినట్లు ఫిర్యాదు చేసేందుకు వచ్చిన అజయ్ కుష్వాహా అనే యువకుడు పథకంలో పాల్గొన్న తన సహచరులు రాజీవ్ కుష్వాహా, రింకు గుర్జార్ మరియు గౌరవ్ దుబేలు పోలీస్ స్టేషన్ వెలుపల నిలబడి ఉన్నారని చెప్పాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే పోలీస్ స్టేషన్ బయటికి చేరుకోగా నిందితులు పారిపోయేందుకు ప్రయత్నించగా రోడ్డుపై పడి ఉన్న రాయికి తగిలి గౌరవ్ దుబే గాయపడగా చికిత్స ఇప్పించి ప్రస్తుతం అరెస్ట్ అయిన నిందితుడిని పోలీసులు విచారిస్తున్నారు.